మనం రోజు వాడే పేస్ట్, సబ్బులు, వంట నూనె, షాంపూ, హెయిర్ ఆయిల్ ఇంకా చాలా ఉంటాయి. రోజు అవసరమే. మనం ఏదో ఒక షాప్ లో కొనుక్కొని వాడుతూ ఉంటాం. వాటి మీద మీకు ఏమైనా ఒక్క రూపాయి ఆదాయం వచ్చిందా? రాదు. హైదరాబాద్ లో సాధారణ జీవితం గడుపుతూ ఉన్న ఒక క్యాబ్ డ్రైవర్ ట్రావెల్స్ పెట్టి పూర్తిగా నష్టపోయి సూసైడ్ దాకా వెళ్లి తన పిల్లల కోసం ఆలోచించి వెనక్కి వచ్చి దేవుడిని కోరుకున్నారు, నన్ను ఈ కష్టాల్లో నుంచి బయటపడేయమని. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఈ రోజు నెలకి తొమ్మిది లక్షలు అతను సంపాదిస్తున్నారు అంటే మన ఇండియా కంపెనీ vestige లోనే అది సాధ్యమవుతుంది. ఎలా సాధ్యం అనుకుంటున్నారా? Direct selling business. ఉదాహరణ, ఫ్యాక్టరీలో ఒక పేస్ట్ తయారు చేయడానికి అయిన ఖర్చు నాలుగు రూపాయలు. మనం ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్లి ఆ పేస్ట్ ని కొంటే నాలుగు రూపాయలకే కంపెనీ పేస్ట్ మనకి ఇచ్చేస్తుంది. మనం ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్లి కొనుక్కోలేము. అందుకే పేస్ట్ తయారు చేసిన కంపెనీ ఏం చేస్తుందంటే, company first C and F agent కి ఇస్తుంది. అతనికి ఒక రూపాయి ఇస్తుంది. సి అండ్ ఆఫ్ ఏజెంట్ ఏం చేస్తాడు? డిస్ట్రిబ్యూటర్ కి ఇస్తాడు. డిస్ట్రిబ్యూటర్ కూడా ఒక రూపాయి లాభం కోరుకుంటాడు. డిస్ట్రిబ్యూటర్ తీసుకెళ్లి హోల్సేల్ కి ఇస్తాడు. హోల్సేల్ కూడా ఒక రూపాయి ఆదాయం కోరుకుంటాడు. రిటైల్ షాప్ అతను హోల్సేల్ దగ్గరికి వెళ్లి అతను కూడా ఒక రూపాయి ఆదాయం కోరుకుంటాడు. వీళ్ళు తప్పు ఏమి చేయటం లేదు, ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు, దానికి తగ్గ ఆదాయం కోరుకుంటున్నారు. మార్కెట్ లో ఒక పేస్ట్ ఈ కంపెనీది ఉంది అని తెలిసేది ఎలా? హీరోలు హీరోయిన్లకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేయిస్తుంది. యాడ్స్ కి రెండు రూపాయలు ఖర్చు అయిపోతుంది. కంపెనీలో తయారైన ఒక పేస్ట్ మధ్య వ్యక్తులు యాడ్స్ కి మొత్తం కలిపితే ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది. ఫ్యాక్టరీలో దాన్ని తయారు చేయడానికైనా ఖర్చు నాలుగు రూపాయలు ప్లస్ మధ్య వ్యక్తులకి ఈ ఆరు రూపాయలు, ఇవన్నీ కలిపి మార్కెట్ లో పది రూపాయలు దాని ఎంఆర్పి పెడుతుంది కంపెనీ. నాలుగు రూపాయల పేస్ట్ ని మనం పది రూపాయలు పెట్టుకొని వీళ్ళందరికీ డబ్బులు వెళ్లి వాళ్ళు బాగా రిచ్ అయిపోతున్నారు. పేస్ట్ వాడిన మనం మాత్రం ఇలాగే ఉండిపోతున్నాం. మరి డైరెక్ట్ సేలింగ్ బిజినెస్ అంటే ఒక కంపెనీలో తయారైన ఒక పేస్ట్ ని డైరెక్ట్ గా మనమే వెళ్లి కంపెనీ దగ్గర కొనుక్కుంటాము. ఆరు రూపాయలు కంపెనీకి మిగిలిపోతున్నాయి. ఆరు రూపాయలు మళ్ళీ కస్టమర్ అయిన మనకే ఇచ్చేస్తుంది. కంపెనీ మనకి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే ఇచ్చేస్తుంది. మనం లక్షలు కోట్లు సంపాదించుకోవాలి అంటే మౌత్ పబ్లిసిటీ చేసుకొని మీరు కస్టమర్స్ ని క్రియేట్ చేసుకోండి. ప్రతి నెల వాళ్ళు కొంటూ ఉంటారు. మీ వల్లే కంపెనీకి బిజినెస్ జరిగింది కాబట్టి యాడ్స్ కి మేము కోట్లు ఖర్చు పెడతాము, ఆ డబ్బులు మాకు మిగిలిపోతాయి. అయ్యే డబ్బులు కోట్ల రూపాయలు మేము మీకు పది రకాల ఆదాయంగా ఇస్తాము అంటుంది కంపెనీ. సలీం సార్ చేసిన పని కూడా ఇదే. మన ఇండియా కంపెనీ vestige లో ప్రొడక్ట్స్ కొని ఐడి యాక్టివేట్ చేసుకొని ప్రొడక్ట్స్ చాలా క్వాలిటీగా, నేచురల్ గా, ఆర్గానిక్ గా ఉన్నాయని తెలుసుకొని ఇంత మంచి ప్రొడక్ట్స్ ఇంత క్వాలిటీగా ఉంటే ఎవరైనా వాడుతారు అని అతనికి నమ్మకం వచ్చిన తర్వాత తన ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి చెప్పుకుంటూ వెళ్లారు. కొంతమంది విన్నారు, కొంతమంది రిజెక్ట్ చేశారు, కొంతమంది అవమానించారు. ఎదగాలనుకునే ఒక వ్యక్తికి అవమానాలు ఒక బూస్ట్ లాంటిది. అవమానించిన వ్యక్తి దగ్గరే తల ఎత్తుకోవాలి అన్న కసి చాలా పెరుగుతుంది. జీవితంలో పూర్తిగా ఓడిపోయిన వ్యక్తికి కళ్ల ముందు పిల్లలు కనపడుతున్నారు. వాళ్ళ జీవితం బాగుపడాలి అంటే నా దగ్గర డబ్బు ఉండాలి అని అక్కడితో ఆగలేదు, వెళ్తూనే ఉన్నారు. ఏప్రిల్ టూ థౌసండ్ సెవెంటీన్ నెలలో వచ్చిన ఇన్కమ్ మూడు వందల తొంభై నాలుగు రూపాయలు. ప్రొడక్ట్స్ నాలెడ్జి తెలుసుకొని, బిజినెస్ నాలెడ్జి తెలుసుకొని, తనలాగా చెప్పే వాళ్ళని తయారు చేసుకుంటూ, ట్రైనింగ్ ఇస్తూ, లీడర్స్ ని క్రియేట్ చేస్తూ జనవరి రెండు వేల ఇరవై మూడు నెల ఆదాయం తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు. గవర్నమెంట్ కి ట్యాక్సే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు కట్టారు మన సలీం సార్. గవర్నమెంట్ కి ట్యాక్స్ కట్టిన తర్వాతే మీ బ్యాంక్ లో డబ్బులు పడతాయి. అందుకే Vestige company PAN card upload చేయమంటుంది. Tax cut అయిపోయి బ్యాంక్ లో ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల నూట తొంభై ఏడు రూపాయలు బ్యాంకులో పడ్డాయి. ఏ జాబ్ చేస్తే సాధారణ క్యాబ్ డ్రైవర్ లక్షలు తీసుకోవడం సాధ్యమవుతుందో మీరే చెప్పండి. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా రోజు వాడే ప్రొడక్ట్స్ ద్వారా ఇంత డబ్బులు సంపాదిస్తున్నారు. మీరు కూడా వెస్టీజ్ కంపెనీలో జాయిన్ అయ్యి ప్రొడక్ట్స్ వాడుకొని వేరే వాళ్ళకి మౌత్ పబ్లిసిటీ చేస్తూ లక్షల్లో ఇన్కమ్ తీసుకు మన ఇండియా కంపెనీ, లీగల్ సర్టిఫికెట్స్ అన్ని ఉన్నాయి. ఎనిమిది దేశాలు వెస్టీజ్ కంపెనీని ఇష్టపడుతున్నారు. వాళ్ళు కూడా మన ప్రొడక్ట్స్ వాడుకుంటూ మౌత్ పబ్లిసిటీ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు. మన ఇండియాలో సాధారణ వ్యక్తి లక్షలు కోట్లు సంపాదించుకొని లగ్జరీ లైఫ్ అనుభవించాలని ఇంత మంచి అవకాశం క్రియేట్ చేసిన గౌతమ్ బాలి సార్ కి నిజంగా హ్యాండ్స్ అప్. మన ఇండియన్ అయినందుకు చాలా గర్వపడాల్సిన.